800 సంవత్సరాలు ముస్లింలు పరిపాలన చేసిన, 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిన హిందూ ముస్లింల యొక్క ఐక్యత మాత్రం ఎల్లప్పుడూ కూడా ఒకేలా ఉంది అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అయితే ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన మీద అధిక పెత్తనం చలాయిస్తూ మనల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తూ ఆఖరికి వారు మన మతాల లోపలికి కూడా వచ్చి మన మత విషయాలలో తలదూర్చుతూ మనల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు హిందువులు ముస్లింలు కూడా ఏకమై ఈ దేశాన్ని ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క కబంధనాల నుంచి బయటికి తీయాలి అని వారు గట్టిగా నిర్ణయించుకున్నప్పుడు వచ్చినటువంటి ఒక ఆజాదీ ఈ భారతదేశ స్వతంత్రం. ఈ భారతదేశ స్వతంత్రం కోసం కేవలం ఒక వర్గం వారు మాత్రమే కష్టపడ్డారు అనడం ఇది 100కి 100% అబద్ధం. ఎందుకంటే మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ యొక్క చేతి నుంచి రక్షించుకోవడానికి కులాలకు అతీతముగా, మతాలకు అతీతముగా, వర్గాలకు అతీతముగా, వర్ణాలకు అతీతముగా వారితో ఎప్పుడైతే మన దేశ ప్రజలందరూ ఏకమై తలపడ్డారో అప్పుడే మన దేశానికి స్వతంత్రం వచ్చింది. అందులో కొందరి పేర్లు మీకు అర్థం కావాలని, బఖ్త్ ఖాన్ ఈయన జోడి హర్సింగ్, గౌస్ మొహమ్మద్ ఈయన జోడి సింగ్ హర్లాల్, మునీర్ బేగ్ ఈయన జోడి హకీం చంద్ జైన్, మెహర్ ఖాన్ ఈయన జోడి లాలా జయాదయాల్ భట్నాగర్, వలీషా ఈయన జోడి మహావీర్, ఖాన్ బహదూర్ ఖాన్ ఈయన జోడి శోభారాం, బక్షిష్ అలీ ఈయన జోడి లక్ష్మీబాయి సోదరి, బాబు కన్వర్ సింగ్ ఈయన జోడి హాజీ బేగం సోదరి, మౌల్వీ అమీర్ అలీ ఈయన జోడి బాబా రామ్ చరణ్ దాస్, అచ్చా ఖాన్ ఈయన జోడి శంభు ప్రసాద్ శుక్లా, రామ్ ప్రసాద్ బిస్మిల్ ఈయన జోడి అష్ఫాకుల్లా ఖాన్. ఈ 10 జోడీలు లేదా 11 జోడీలు కేవలం నేను మీకు ఒక అవగాహన కోసం మాత్రమే చెప్పాను. ఇలా లెక్కలేనటువంటి జోడీలు హిందువులు ముస్లింలు అందరూ కలిసి ఈ దేశానికి స్వతంత్రం తేవడం కోసం తమ ప్రాణాలను సైతం ధారబోశారనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు.